కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసేటటువంటి అవకాశం అయితే 99.9% కనిపిస్తోంది. ఎస్, ఈరోజు లిక్కర్ స్కామ్లో కీలకమైనటువంటి అరెస్టులు జరగబోతున్నాయి. ఈ అరెస్టుల ప్రక్రియ కనుక పూర్తయినట్టయితే దాదాపుగా సెమీఫైనల్ స్టేజ్ పూర్తయిపోయినట్టే, ఇక ఫైనల్ స్టేజ్ మాత్రమే ఉన్నట్టు లెక్క. ఏంటా అరెస్టులు, ఎవరా అరెస్టులు జరగబోతున్నాయి, ఏం జరగబోతుంది అనేది నేను ఒక్కసారిగా క్లుప్తంగా వివరించేటటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాను. సో బహుశా ఈ వీడియో చూసే టైంకి మీకు బ్రేకింగ్ న్యూస్ కూడా వచ్చి ఉండొచ్చు, లేదా వచ్చే ఆస్కారం అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది అనేది అయితే నా భావన. దాదాపుగా 99% అయితే తప్పే ఛాన్స్ అయితే లేదు, మ్యాక్సిమం ఓకే అవ్వచ్చు. ఈరోజు కీలకమైనటువంటి పరిణామం, లిక్కర్ కేసులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరు ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టులో కూడా చుక్కెదురైంది. సో తాజాగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో 16వ తారీఖు అంటే ఈ రోజు వరకు ఎలాంటి అరెస్టులు చేయొద్దు, ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, తొందరపాటు నిర్ణయాలు చేయొద్దని చెప్పేసి మధ్యంతర రిలీఫ్ అయితే సుప్రీంకోర్టు ఇచ్చింది. ఆ రిలీఫ్ దక్కిన తర్వాత వరుస పెట్టి 3 రోజుల పాటు ఆ రిలీఫ్ను చూసుకునే వీళ్ళిద్దరూ, అంటే అప్పటికి దాదాపు నెల రోజుల నుంచి పరారీలో ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఆ రిలీఫ్ దొరికిన తర్వాతే గత 3 రోజుల నుంచి విజయవాడలో సిట్ కార్యాలయానికి వచ్చి మరి ఇదిగో ఇలా ఒకే కారులో ఈ ఇద్దరు పెద్ద మనుషులు సిట్ కార్యాలయానికి వచ్చి విచారణ ఎదుర్కొంటున్నారు. ఆ నేపథ్యంలోనే ఉన్నట్టుండి ఈరోజు సుప్రీంకోర్టులో ఆ కేసుకు సంబంధించినటువంటి తీర్పు వచ్చింది. వీళ్ళిద్దరికీ ముందస్తు బెయిల్ ఇవ్వటం కుదరదు అని చెప్పేసి మొత్తానికి సుప్రీంకోర్టు తన తీర్పునైతే ఇచ్చేసింది. ఇక్కడ ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే ఆ తీర్పు వచ్చే సందర్భానికి వీళ్ళిద్దరూ సిట్ కార్యాలయంలో విచారణలో ఉన్నారు. అలా విచారణ జరుగుతున్నటువంటి క్రమంలోనే బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే వచ్చిందండి, మీ ఇద్దరికీ ముందస్తు బెయిల్ సుప్రీంకోర్టు ఇవ్వలేదు, రిజెక్ట్ చేసేసిందని చెప్పేసి అధికారులు చెప్పడంతో మింగలేక కక్కలేక తెల్లమొహం వేసుకుని మరీ చూశారట. ఎందుకంటే సరే రిలీఫ్ వచ్చినా రాకపోయినా సరే, బెయిల్ దొరికినా దొరక్కపోయినా సరే హ్యాపీగా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోదాం, పరారీలో ఉందాం, మనల్ని ఎప్పుడు వీళ్ళు పట్టుకోవాలి అనే ఫీలింగ్లో ఉన్నటువంటి ఈ వీళ్ళిద్దరూ కరెక్ట్గా బోన్లోకి అడుగు పెట్టిన తర్వాత ఈ తీర్పు వచ్చింది.
ఒకవేళ ఈ రోజు గనక వీళ్ళ విచారణ లేకపోతే, వీళ్ళని విచారణకు గనక పిలవకపోయి ఉంటే సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ రిజెక్ట్ అయిన తర్వాత ఇక వీళ్ళు కంటికి కనిపించేవాళ్ళు కాదు. ఎస్, గోవిందప్ప బాలాజీని ఎక్కడో కర్ణాటక రాష్ట్రంలో ఒక వెల్నెస్ సెంటర్ దగ్గర స్పాలో మసాజ్ చేయించుకుంటున్నాడని చెప్పేసి కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అలా చేయించుకుంటున్నటువంటి క్రమంలో టక్కున పట్టుకున్నట్టుగా వీళ్ళను కూడా పట్టుకునేవాళ్ళు, లేదా కాకాని గోవర్ధన్ రెడ్డి లాగా రోజుల తరబడి రోజుల తరబడి నెలల తరబడి పరారీలో ఉండేవాళ్ళు చెప్పలేం. ఇక్కడ దురదృష్టం ఏంటంటే రిలీఫ్ దొరికినా ఫైనల్ తీర్పు వచ్చే సమయానికి వాళ్ళు పోలీసుల సమక్షంలో ఉన్నారు. కాబట్టి ప్రస్తుతం ఇంకా విచారణ కొనసాగుతోంది. ఈ వీడియో రికార్డ్ అయ్యే టైంకి ఈ రోజు రాత్రికి ఇక విచారణ పూర్తయిన తర్వాత ఎలాగూ ముందస్తు బెయిల్ కూడా ఇవ్వలేదు కాబట్టి టక్కన వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసి గోవిందప్ప బాలాజీతో పాటు పెట్టేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా ఉందట. సో నేను సెమీఫైనల్ అని ఎందుకంటున్నాను అంటే ఇదిగో వరుస క్రమం ఇది. ఫస్ట్ లీగ్ స్టేజ్లో కసిరెడ్డి రాజు ఉన్నాడు. అంటే మొట్టమొదటిగా అరెస్ట్ చేసింది కసిరెడ్డి రాజుని. ఆ తర్వాత ఇతని పిఏ అని, ఇతని సన్నిహితులని, మిగతా కొన్ని చిన్నా చితక అరెస్టులు జరిగాయి. కాకపోతే వాళ్ళెవరు ఇతనంత కీలకం కాదు, వీళ్ళంత కీలకం కాదు. జస్ట్ సమాచారం అయితే ఇవ్వగలరు తప్ప వాళ్ళ పాత్ర ప్రమేయం రాజు అంతో లేదంటే గోవిందప్ప బాలాజీ అంతో వీళ్ళిద్దరంతో అంత కీలకం కాదు. సో ఆ లెక్కను చూసుకుంటే లీగ్ స్టేజ్లో మనకి కసిరెడ్డి రాజు అరెస్ట్ అయ్యాడు. ఆ తర్వాత ఫస్ట్ సెమీఫైనల్గా గోవిందప్ప బాలాజీ కీలక అరెస్ట్ అన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు సెకండ్ సెమీఫైనల్ స్టేజ్లో వీళ్ళిద్దరినీ అరెస్ట్ చేసే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. పెద్ద కష్టం కూడా అవసరం లేదు, వాళ్ళిద్దరూ ఎలాగూ సిట్టు విచారణలోనే ఉన్నారు కాబట్టి అది పూర్తయిన తర్వాత అట్నుంచటే తీసుకెళ్ళొచ్చు, నో ప్రాబ్లం. 24 గంటల్లో కోర్టులో హాజరుపరచాలి, అది వేరే విషయం. రిమాండ్ రిపోర్ట్ ఆ కథలన్నీ ఉంటాయి. సో ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, అర్థం కావాల్సింది ఏంటంటే league stage, semifinal first, semifinal second కూడా పూర్తయిందంటే ఇక నెక్స్ట్ ఫైనలే. ఫైనల్లో ఎవరుంటారో నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నేను ప్రత్యేకంగా విడమరిచి ఫైనల్లో పలానా వాళ్ళు ఉంటారని చెప్పాల్సినటువంటి పని కూడా లేదు. సో లిక్కర్ స్కామ్లో ఈరోజు మెయిన్ ముఖ్యమైనటువంటి పరిణామం జరగబోతోంది. అతిపెద్ద బ్రేకింగ్ న్యూస్ రాబోతోంది. బ్రహ్మాండం బద్దలయ్యేటటువంటి బ్రేకింగ్ న్యూస్ రావటానికి ఇది నాంది ప్రస్తుతం కాబోతోంది. క్లియర్ రాసి పెట్టుకోవచ్చు. ఇక ఈ నేపథ్యంలోనే ఇంకొక పిడుగు లాంటి వార్త ఏంటయ్యా అంటే, ఈ కసిరెడ్డి రాజుని మా కస్టడీకి ఇవ్వండి, మేం కూడా విచారిస్తాం, మేం కూడా వివరాలు తెలుసుకుంటాం, మేం కూడా వివరాలు రాబడతాం అని చెప్పేసి, నిజాలు రాబడతాం అని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కూడా ఒక పిటిషన్ దాఖలు చేసింది.
సో రేపో మాపో సిట్ స్థాయి నుంచి ఈడీ స్థాయికి కూడా కసిరెడ్డి రాజ్ బదిలీ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అంటే ఇప్పటి వరకు సిట్ అధికారులు విచారించారు, ఇంతకన్నా పెద్ద స్థాయి అధికారులు రేపు రాజ్ను విచారించబోతున్నారు. ఒకవేళ ఈడీ విచారణలో కనుక రాజ్ టీకా తాత్పర్యంతో సహా మొత్తం కక్కేస్తే అదే ఈడీ మళ్ళీ వేళను కూడా తీసుకెళ్లిపోయి ఇంకో రౌండ్ వేసేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా ఉంది. ఎన్ని అరెస్టులు జరిగింది నేను మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళ ఫోటోలు మాత్రమే ఎందుకు పెడుతున్నాను అంటే వీళ్ళే మెయిన్ అధిష్టాన దేవతలు. పైన ఆది దంపతుల కన్నా కింద ఉన్న ముఖ్యమైనటువంటి బ్యాచ్ ఇదే. మిగతా చిన్నా చితక అరెస్టులు సజ్జల శ్రీధర్ రెడ్డి వంటి వాళ్ళు, అదేవిధంగా కసిరెడ్డి రాజు పిఏ దీపక్ వంటి వాళ్ళు, బోనేటి చాణక్య వంటి వాళ్ళు, ఇలా కొంతమంది అరెస్ట్ చేశారు, కొంతమందిని తీసుకుని విచారణ చేశారు. మధ్యలో సాయిరెడ్డి మిథున్ రెడ్డిని కూడా విచారణకు పిలిపించారు కదా. అవన్నీ కాసేపు పక్కన పెడితే మెయిన్ సూత్రధారులు, పాత్రధారులు, పెద్ద వ్యక్తులు, పెద్ద తలకాయలు వీళ్ళు మాత్రమే. సో ఈ ఇద్దరు లోపల ఉన్నారు, ఈ ఇద్దరు కూడా లోపలికి పోబోతున్నారు. ఇది పూర్తయిపోయిందంటే నెక్స్ట్ అధిష్టాన దేవతల వరకు వెళ్ళే ఆస్కారం అవకాశం ఉన్నట్టుగైతే చాలా స్పష్టంగా వివరాలన్నీ తెలుస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ అంశం మీద ఎందుకంత గట్టిగా శ్రద్ధ పెట్టింది అంటే 2019 నుంచి 24 వరకు అనేక వ్యాధుల బారిన పడి మరణించడానికి, ముఖ్యంగా నరాల బలహీనత వంటివి, అదేవిధంగా నర్వస్ సిస్టానికి సంబంధించిన చాలా భయంకరమైనటువంటి జబ్బులు, కాలేయానికి సంబంధించినటువంటి భయంకరమైన జబ్బులకు కారణం లిక్కర్ స్కామ్. ఆంధ్రప్రదేశ్లో అమ్మినటువంటి జే బ్రాండ్ మందు తాగటం వల్లే కొన్ని వందల వేల కుటుంబాల ఉసురు పోసుకున్నారని చెప్పేసి అయితే సాక్ష్యాలు ఆధారాలతో సహా ఎన్నో అంశాలు ఈ ప్రభుత్వానికి తెలిసాయి, సాక్ష్యాలు బయటపడ్డాయి. ఎస్, ఏ రకంగా జరిగింది, ఆ డబ్బంతా తీసుకెళ్లి ఈ ప్రముఖమైనటువంటి ఈ ముగ్గురు వ్యక్తులు ఎక్కడ పెట్టారు, ఏ కంపెనీలో పెట్టారు? ఈ కృష్ణమోహన్ రెడ్డి కొడుకు అంతకుముందు జస్ట్ ఓఎస్డీనే కదా, ఓఎస్డీ కొడుకు అంటే ఏదో మంచి ఉద్యోగం చేస్తూ ఉండొచ్చేమో, కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఈ ఓఎస్డీ కొడుకు కాస్త అనేక రకాల కంపెనీలు పెట్టేశాడు, పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చాయి. ఆ కంపెనీలో కూడా వందల కోట్ల రూపాయల ధనం ప్రవహించింది. ఎలా సాధ్యం ఇది? ముఖ్యమంత్రి దగ్గర ఓఎస్డీగా పనిచేసినటువంటి వ్యక్తికి సంబంధించి చూస్తే అతను నెల జీతం వస్తుందేమో, నెల జీతం లక్ష ఉంటుందో, 2 లక్షలు ఉంటుందో, 3 లక్షలు ఉంటుందో, లక్షల్లో జీతం తీసుకునేటటువంటి ఒక ఉద్యోగి కొడుకు వందల వేల కోట్ల రూపాయలు కలిగే ఆ ధన ప్రవాహాన్ని తన కంపెనీలోకి ఏ రకంగా తీసుకురాగలిగాడు? అసలు అన్ని కంపెనీలు ఎలా పెట్టగలిగాడు? ఇది కదా మెయిన్ పాయింట్, ఇదే కదా కీలకమైన పాయింట్. అసలు ఈ గోవిందప్ప బాలాజీ అనేటువంటి వ్యక్తి బెంగళూరులో అచ్చం రియల్ ఎస్టేట్లోనే 1000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాడట.
జగన్మోహన్ రెడ్డి లేదా భారతీరెడ్డి ఆధ్వర్యంలో నడిచేటటువంటి ఒక కంపెనీలో డైరెక్టర్గా ఉన్న వ్యక్తి 1000 కోట్ల రూపాయలు అచ్చంగా తీసుకెళ్లి రియల్ ఎస్టేట్లో మాత్రమే పెట్టుబడి పెట్టాడంటే అసలు ఈ యొక్క లిక్కర్ స్కామ్ మూలాలు, ఇందులో వచ్చిన డబ్బు దస్కం ఏ రకంగా ఉంది, ఎలా తరలించారనేది ఒక్కసారి తెలుసుకుంటే నివ్వెరపోక తప్పదు. రాజకేశ్ రెడ్డి అదే డబ్బుతో సినిమాలు తీశాడు, అదే డబ్బుతో రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాడు, అదే డబ్బుతో ఇన్ఫ్రా కంపెనీలో పెట్టుబడి పెట్టాడు, అదే డబ్బుతో హాస్పిటల్స్లో పెట్టుబడి పెట్టాడు, ఇంకా రకరకాల కంపెనీల్లో పెట్టుబడులు పెట్టాడు. ఇలా ఒకటని కాదు అనేక రకాలుగా వీళ్ళందరూ డబ్బుతో పూర్తి స్థాయి ప్రమేయం ఉన్నటువంటి వ్యక్తులే. రాజకేశ్ రెడ్డి బోడి IT advisor, 2 లక్షలు 3 లక్షలు మహా అయితే 5 లక్షలు అనుకుందాం నెలకి జీతం వచ్చే వ్యక్తి అన్నేసి కోట్ల రూపాయలు ఎలా తీసుకురాగలిగాడు, ఎలా మెయింటైన్ చేయగలిగాడు? హాస్పిటల్స్లో పెట్టుబడి పెట్టడం ఏంటి, రియల్ ఎస్టేట్ కంపెనీలో పెట్టుబడి పెట్టడం, ఇన్ఫ్రాలో ఏంటి? అసలు ఇతనికి హైదరాబాదులో ఎన్నిళ్ళున్నాయో కూడా లెక్కలేదు. ప్రతి ప్రతిష్టాత్మకమైనటువంటి రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుల్లోనూ విల్లాల్లోనూ ఇతనికి భాగస్వామి ఉంది, షేర్ ఉంది. IT advisor కదా, అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? సినిమాలు తీసేంత సీన్ ఉంటుంది IT అడ్వైజర్కి, నెల జీతం తీసుకునే వాడికి లేదు. సరే, అంతకుముందు వ్యాపారాలు ఉన్నాయి, ధనవంతులు అనుకున్నా కానీ ఆ స్థాయిలో ధనవంతుడైనటువంటి వ్యక్తి ఆఫ్టర్ ఆల్ IT అడ్వైజర్గా వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఎస్, గోవిందప్ప బాలాజీ రియల్ ఎస్టేట్లోనే 1000 కోట్లు పెట్టుబడి అంటే డైరెక్టర్గా ఉన్న వ్యక్తికి ఎలా సాధ్యం? అంతకుముందు జస్ట్ ఆడిటరు, డైరెక్టర్ అంటే అందరూ కోటీశ్వరులే ఉండక్కర్లా, నమ్మిన బంటులను కూడా డైరెక్టర్లుగా పెట్టుకుంటారు. అలాగే ఈ వ్యక్తి కూడా విజయసాయిరెడ్డి తర్వాత అలాంటి ఆడిటింగ్ వ్యవహారాలు చూసుకునే వ్యక్తి పెట్టాడంటే ఆ ధనం ఎక్కడి నుంచి వచ్చిందో అర్థం కావట్లేదా? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఇతను కొడుకు పుట్టగొడుగుల్లాగా కంపెనీలు పెట్టేశారంటే అర్థం కావట్లేదా? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల రక్తాన్ని జే బ్రాండ్ల రూపంలో జలగల్లాగా పీల్చి ఆ డబ్బును రకరకాల పద్ధతుల్లో వీళ్ళు నల్ల డబ్బుని కాస్త తెల్ల డబ్బులుగా మార్చే ప్రయత్నం, విదేశాలకు తరలించే ప్రయత్నం, కోటాను కోట్లు వెనకేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేశారు. అందుట్లో భాగంగానే ఈ అరెస్టుల ప్రక్రియ జరుగుతోంది. ఇందుట్లో పూర్తి స్థాయి ఆధారాలు ఉన్నాయా, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయా, కావలసిన ఆధారాల వరకు ఉన్నాయా, కావలసిన అంశాల వరకు ఉన్నాయా అనేది అయితే సిట్టు చెప్పుద్ది, సిట్టు తేల్చుద్ది. కానీ అలా లోపలికి వెళ్ళిన ఎవరో బయటకు వచ్చే ఛాన్స్ అయితే ప్రస్తుతం కనిపించట్లేదు. ఒకరిచ్చిన వాంగ్మూలం ఆధారంగా మరొకరిని, వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఇంకొకరిని, అలా మొత్తానికి అందరినీ చాలా జాగ్రత్తగా పకడ్బందీగా లోపల పెట్టేస్తున్నారు. ఆఖరికి పేరు నాని కూడా చాలా క్లియర్గా చెప్పేశాడు, జగన్మోహన్ రెడ్డి అరెస్టు కోసం ఇదంతా చేస్తున్నారు, లిక్కర్ స్కామ్లో అరెస్టు ఖాయమని చెప్పేసి పేరు నాని కూడా ఈరోజు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడాడు. సరే, దానికి కుట్రలు అంటాడు, కుతంత్రాలు అంటాడు, 53 రోజుల పాటు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నాడు కాబట్టి అంతకన్నా ఒక్క రోజైనా ఎక్కువగా జైల్లో పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ లిక్కర్ స్కామ్ అంటూ తెర మీదకు తీసుకొచ్చారని చెప్పేసి కూడా పేర్నాని క్లియర్గా చెప్పేశాడు. సో అరెస్ట్ అనేటటువంటి అంశం మీద, జైలుకు పోక తప్పదనేటటువంటి అంశం మీద వాళ్ళకైతే క్లారిటీ ఉంది. సో నేను చెప్పినట్టుగా ఈరోజు దగ్గరికి వచ్చినటువంటి వీళ్ళు, చిక్కినటువంటి వీళ్ళని వదిలేసే అవకాశం అయితే లేదు. ఒకవేళ వదిలేస్తే మాత్రం ఇక పట్టుకోవటం సాధ్యం కాదు. అందుకని చెప్పా 99% అరెస్ట్కే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు కూడా మిమ్మల్ని అరెస్ట్ చేస్తే కింద కోర్టులకు వెళ్ళి బెయిల్ తెచ్చుకోండి అని చెప్పేసి ఒక ఉచిత సలహా కూడా ఇచ్చింది. కాబట్టి అరెస్ట్ అయితే తప్పదని అనుకుంటున్నారు అందరూ. 99% వీళ్ళిద్దరు అరెస్ట్ ఖాయం. ఆ బ్రేకింగ్ న్యూస్ కూడా మీరు చూస్తారు. అరెస్ట్ చేయకపోతే మాత్రం ఇక వేళను పట్టుకోవటం మీ తరం కూడా కాదు. సో మరి ఈ నేపథ్యంలోనే ఇంత క్లియర్గా ఈ అంశాలన్నీ తెలుస్తున్నటువంటి క్రమంలో మీరేమనుకుంటున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు క్లియర్గా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.